హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నది పూరు కోడి పెట్టండి. ఆ పెట్ట చుట్టూ చాలా పిల్లలు అయితే ఉన్నాయి కదా, అవి జాతి Kodipillalu అనమాట, పెద్ద వరస పిల్లలు. ఇక్కడ వచ్చి మనకి నేను చిన్న ఫామ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ మనకి ఏవైతే బాగా పొట్లాడే ఫైటింగ్ స్కిల్స్ ఉన్న పుంజులు ఉంటాయో బ్రీడర్స్, వాటి ద్వారాగా పిల్లలు అనేది ఇక్కడ బ్రీడింగ్ చేస్తున్నారండి. ఆ బ్రీడింగ్ చేయించి ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మడం అయితే జరుగుతుంది. మీకు ఒక వీడియో, పెద్ద వీడియో అయితే పెడతాను నేను ఫ్యూచర్లోని త్వరలో. మనం జాతి కోడి పెట్ట చేత పెట్టించుకున్న ఏవైతే మంచి బ్రీడ్ తాలూకా ఎగ్స్ ఉంటాయో వాటిని ఇంక్యుబేటర్లో కాకుండా డైరెక్ట్గా మనం పెట్టల ద్వారా చేయించుకుంటే బెటర్ అండి. ఇక్కడ మొత్తం పెట్టల ద్వారాగానే పిల్లలు అయితే దిగుతున్నాయి. ఇక్కడ పూరు పెట్టలు పెట్టి ఆ పిల్లలు పొదిగించి ఆ పిల్లలు అదే పెట్ట తిప్పుతూ పెంచుతుందండి. ఇలా తిప్పుతూ పెంచడం వల్ల వాటి న్యాచురల్గా పెరుగుతాయి కాబట్టి మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. అలాగే చాలా చురుగ్గా అయితే ఉంటాయి. పొట్లాడే నైపుణ్యం సహజసిద్ధంగానే అలవాడుతుందండి చిన్నప్పటి నుంచి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు చికెన్ వీడియోస్ కావాలనుకుంటే ఈ వీడియో లైక్ చేసి కామెంట్ బాక్స్లో చికెన్ వీడియోస్ అని పెట్టి థమ్స్అప్ సింబల్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.